ఈ నెల ముప్పైలోపు రేషన్ డీలర్ల కమిషన్ చెల్లించకపోతే షాపులు తెరవమని, పండగల పూట కమీషన్ చెల్లించకపోవడం దురదృష్టకరమని రాష్ట్ర రేషన్ డీలర్ల అధ్యక్షుడు నాయికోటి రాజు అన్నారు. ఆరు నెలల కమిషన్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డిలో ఐబీ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. నాలుగు కోట్ల మందికి బియ్యం ఇస్తే ప్రభుత్వం అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించి వెంటనే కమిషన్ విడుదల చేయాలని లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
ఈరోజు సంగారెడ్డి జిల్లా నుంచి జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా, ఆల్ ఇండియా సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా మా జిల్లా గౌరవ అధ్యక్షులు అనంతయ్య గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సీనియర్, మరి అదేవిధంగా జిల్లా కార్యవర్గం, మరి అదేవిధంగా మండల్ ప్రెసిడెంట్లు, సెక్రటరీసు, డీలర్లు దాదాపు ఐదారు వందల మంది ఈరోజు ఐబీ నుంచి మేము కలెక్టరేట్ గేట్ దాకా ఒక ర్యాలీగా పోతూ ఉన్నాం. మరి ఈరోజు పండుగ ముందు, బతుకమ్మల పండుగ ముందు, ఈరోజు బతుకమ్మల పండుగ ఉన్నా మరి గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రేషన్ డీలర్ మిత్రులందరూ కూడా వచ్చి ఆరు నెలల నుంచి మాకు రాలేని కమిషన్, మాకు ఉన్నటువంటి బాధలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి, తొందరగా కమిషన్ రిలీజ్ చేయాలని అందరు కూడా కంకణం కట్టుకొని ఈ యొక్క ర్యాలీని, ఈ యొక్క మెమరండాన్ని పూర్తిగా జిల్లా కలెక్టర్ గారికి ఇస్తేందుకు ప్రతి ఒక్క డీలర్ అందరు కూడా రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని, కమిషనర్ గారిని మేము మీ ద్వారా మేము కోరేది ఒకటే, ఇవాళ ఆరు నెలల నుంచి బతుకమ్మల పండుగ, దసరా పండుగ ముందు మాకు కమిషన్ ఇవ్వకపోవడం అనేది దురదృష్టం అని అనుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణలో పెద్ద పండుగ బతుకమ్మ పండుగ, మరి దసరా పండుగ రోజు మేమందరం కూడా బట్టలు కొనుక్కోకుండా ఉపవాసం ఉండే పరిస్థితి, రెంట్లు కట్టుకోకుండా, పిల్లల ఫీజులు కట్టలేకుండా పరిస్థితి, మరి తూకం చేసినటువంటి వ్యక్తికి డబ్బులు పే చేయలేని పరిస్థితి కల్పించారంటే చాలా చీకటి రోజు అని మేము అనుకుంటూ ఉన్నాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఆలోచించి మాకు తొందరగా మా ఆరు నెలల కమిషన్ రిలీజ్ చేయాలా, మరి చేయలేని పరిస్థితిలో మేము ఒకటో తారీఖు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ప్రతి ఒక్కరు కూడా డీలర్ల ఆలోచన ఆరు నెలల కమిషన్ అయినప్పుడు మనం దుకాణం ఎందుకు తెరవాలా, దుకాణం తెరిచినట్టుగా ఉంటే మరి అదే విధంగా ఆ ఓనర్ వచ్చి తాళం వేస్తాడు కాబట్టి దుకాణం తెరవలేని పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వానికి మనకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తెలిపే బాధ్యత ఒక నాయకులుగా మీ మీద ఉన్నదని అందరూ ఏకకంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డీలర్లు అందరూ కూడా మాకు కమిషన్ వచ్చిందాకా దుకాణాలు తెరవలేని పరిస్థితి, తెరవం కూడా. దీనికి పూర్తిగా బాధ్యత వహించవలసింది ప్రభుత్వమే కాబట్టి దీన్ని ఇలా కోట్లాది మందికి మేము అన్నం పెట్టేవాళ్ళం, అన్నం పెడుతూ ఉన్నాం ప్రతి నెల. దాదాపు కోటి కార్డులకు దాదాపు నాలుగు కోట్ల నెంబర్లకు ప్రతి ఒక్కరు కూడా మేము ప్రతి నెల అన్నం పెడితే ఇవాళ ప్రభుత్వం చిన్న చూపు చూసి మాకు పండుగల ముందర సున్నం పెడతానికి మాకు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మేము ఒకటే మీ ద్వారా కోరుతూ ఉన్నాం, మరి ప్రభుత్వం ఆలోచించి సీరియస్గా మాకు ముప్పయో తారీఖు లోపల కమిషన్ వేయాలి. వేయలేని పరిస్థితుల ప్రతి డీలర్ కూడా దుకాణం బంద్ చేసి వచ్చే నెల పంపిణీ చేయకుండా అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రెండు సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం వచ్చి మాకు పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి గౌరవ వేతనం కానీ మరి కమిషన్ మూడు వందలు కానీ మాకు ప్రకటించవలసిన అవసరం ఉన్నది. ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరపకుండా ఇవి ఈ రోజు వరకు కూడా గడిపిరు కాబట్టి దాని మీద కూడా క్లియర్గా క్లారిటీగా మాకు హామీ ఇస్తారా, లెటర్ దారిస్తారా అనేది ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి గతంలో ఎన్నో సమ్మెలు చేసి పన్నెండున్నర ఉన్న కమిషన్ ఇరవై రూపాయలు, ఇరవై ఉన్నది యాభై రూపాయలు, యాభై నుంచి తొంభై రూపాయలు, తొంభై నుంచి నూట నలభై రూపాయలు అనేక ఉద్యమాలు చేసి అనేక అనేక సంఘటనలు చేసి మేము ఇవన్నీ సాధించుకున్నాం. మరి గతంలో ఇచ్చినటువంటి నోటీసులు కానీ సమ్మెలు చేసినప్పుడు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తి మంత్రి గారు కానీ కమిషనర్ గారు కానీ అనేక సార్లు చర్చలు చేసి ఈ ఇద్దరి మధ్యన, అటు ప్రభుత్వం మధ్యన ఇటు డీలర్ల మధ్యన అన్ని విధాలుగా సహకరించి మాకు రావాల్సిన బకాయిలు కానీ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మొండి వైఖరి నశించడం అనేది ప్రభుత్వంది కరెక్ట్ కాదు అనుకుంటున్నాం. మేము ప్రజలలో ఉంటాం, ప్రజలతో ఉంటాం. కాబట్టి మేము తలుచుకుంటే జిల్లా కానీ రాష్ట్రాలు కానీ దేశంలో కానీ ఎన్నో ప్రభుత్వాలను చూసినాం దాదాపు నలభై ఏళ్ళ చిల్లర నుంచి. మరి ఇంత మొండి వైఖరి చేయడం అనేది కరెక్ట్ కాదని మీ ద్వారా చెప్తూ జై డీలర్స్, జై డీలర్స్.